ప్రపంచవ్యాప్తంగా మన ఆంధ్రప్రదేశ్ని, ఇండియాని చూసే విధంగా జరిగిందంటున్నారు. మరి పదమూడు లక్షల కోట్ల పెట్టుబడిదారులు అక్కడికి వచ్చి రావడం మీరు ప్రత్యక్షంగా అక్కడ మొత్తం చూశారు. అసలు అక్కడ ఎలా ఉంది పరిస్థితి మీకు?
ముఖ్యంగా వైజాగ్లో జరిగినటువంటి ముప్పైవ సిఐఐ సదస్సు అంతర్జాతీయ స్థాయిలో వ్యాపార వర్గాలకు సంబంధించినటువంటి ప్రముఖులు, అన్ని కంపెనీలకు సంబంధించినటువంటి సీఈఓలు దాదాపు ఆంధ్రప్రదేశ్కి వచ్చినటువంటి పరిస్థితులు. గతంలో కూడా అనేక పర్యాయాలు సిఐఐ సదస్సులు జరిగినాయి. కానీ ఈసారి జరిగినటువంటి సిఐఐ సదస్సు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేవలం వ్యాపారాలకు సంబంధించినటువంటి అంశాలే కాకుండా రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యంగా గ్లోబలైజేషన్ పరిస్థితుల్లో ఉద్యోగాలు కల్పించేటువంటి క్రమంలో కానీ, ముఖ్యంగా వనరులను కాపాడేటువంటి క్రమంలో కానీ, రాబోతున్నటువంటి టెక్నాలజీని ఏ విధంగా అన్ని రంగాలకు సంబంధించినటువంటి విషయాల్లో వాడుకు వాడడానికి అవకాశం ఉందనేటువంటి అంశాల మీద కూడా కూలంకషంగా సిఐఐ సదస్సులో చర్చించడం జరిగింది. గతంలో కేవలం పెట్టుబడుల్లో లేకపోతే ఒక అంశం మీదే ఆధారపడినటువంటి సదస్సులు ఈసారి పూర్తిగా విభిన్న భిన్నంగా అనేక రంగాలకు సంబంధించినటువంటి ప్రభులు చాలామంది వచ్చి అక్కడ మేధం బ్రెయిన్ స్ట్రోమింగ్తో పాటు అనేక ఇష్యూస్ మీద డిస్కషన్ జరగడం, ముఖ్యంగా ఏఐ ద్వారా ఎంతమంది ఉద్యోగాలు కోల్పోతూ ఉన్నారు, ఎటువంటి అవకాశాలు రాబోతూ ఉన్నాయి, అంతేకాకుండా ఈరోజు టెక్నాలజీని అగ్రికల్చర్లో ఏ విధంగా వాడబోతూ ఉన్నాం, అలాగే హాస్పిటాలిటీకి సంబంధించి సర్వీసెస్ సంబంధించినటువంటి సెక్టార్లో ఎటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి, అలాగే డేటా సెంటర్స్కి రాబోతున్నటువంటి అవకాశాల్లో ఎటువంటి వ్యాపార అవకాశాలు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ బయట ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి కంపెనీలకు రాబోతూ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా ఈరోజు చాలా వివరించ వివరించి ప్రజలకు అలాగే అక్కడ ఆ సదస్సులో పాల్గొన్నటువంటి అందరికి కూడా తెలియజేసేటువంటి విధంగా ఆ కార్యక్రమం ముందుకు నడిచింది.
ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వలన రానున్న రోజుల్లో అసలు యువతకు భవిష్యత్తు ఉంటుందా లేదా, వ్యక్తికి పనే ఉండదని కూడా ఒక గాసిప్ అయితే వినపడుతుంది. దీని మీద ఎలా ఉంటుంది అంటారు?
అదే చెప్తా ఉన్నా కదా, ఇప్పుడు మారుతున్నటువంటి యుగంలో ప్రతి ఒక్కదానికి కూడా ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాల్ని అర్థం చేసుకొని మనం ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ మారాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఏఐ అనేది ఒక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది మానవత మానవత రహితమైనటువంటి ఒక ఒక ఇది ఒక యాప్. దాన్ని మనం వాడుకొని ముందుకెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి అనేక అవకాశాలు కూడా కొత్తగా వస్తూ ఉన్నాయి. గతంలో సాఫ్ట్వేర్ తయారు చేసేటువంటి సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి అయితే ఈరోజు ప్రాంప్ట్ ఇంజనీర్లు, ఏఐ ఆర్కిటెక్ట్స్ ఇలా అనేక విధాలుగా కొత్త అవకాశాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి యువత కూడా ఈరోజు కొత్త అవకాశాలని సద్వినియోగం చేసుకునేటువంటి విధంగా తను వాళ్ళు చదువుతున్నటువంటి డిగ్రీస్ కానీ వాళ్ళ స్కిల్స్ కానీ ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఒక టార్గెట్గా పెట్టుకున్న నారా లోకేష్ గారికి ఇది సాధ్యమే అంటారా?
తప్పకుండా అయింది. ఎందుకంటే మొదటి సంవత్సరంలోనే చెప్పినటువంటి మాట చెప్పినటువంటి విధంగా కేవలం ప్రైవేట్ సంస్థల ద్వారా ఉద్యోగాలు కల్పించడమే కాకుండా ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా ముఖ్యంగా మెగా డిఎస్సి పేరుతో దాదాపు పదహారు వేల ఐదు వందల మందిని కానీ, అలాగే పోలీస్ నియామకాలు కానీ, అనేక అనేక నియామకాలు ఈరోజు ప్రభుత్వం తరపున దాదాపు ముప్పై నలభై వేల మందిని ఉద్యోగాలకు తీసుకున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ప్రైవేట్ ఆపర్చునిటీస్ కూడా కేవలం ఈరోజు సిఐఐ సదస్సు ద్వారానే కాకుండా గతంలో గూగుల్ కానీ, లూలు కానీ అలాంటి కంపెనీలు అనేక కంపెనీ, జీ రినో కానీ ఇటువంటి అనేక పెద్ద పెద్ద కంపెనీల ద్వారా వేలాది మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు వచ్చినటువంటి పెట్టుబడులు రాబోయేటువంటి కంపెనీల ద్వారా ఇంకో పదమూడు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేది. ఇది ఈ విధంగా ఇదే స్పీడ్తో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు కానీ ఉద్యోగాల కల్పన జరిగితే తప్పకుండా నారా లోకేష్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన తప్పకుండా నాలుగో సంవత్సరంలో ఆ టార్గెట్ని పూర్తి చేయగలుగుతామని నమ్మకంతో చెప్పగలుగుతున్నాం.